బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ప్రభావం మూడు రాష్ట్రాల్లో అధికంగా కనిపిస్తోంది. తమిళనాడు, ఏపీ, కర్ణాటకతో పాటు కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరిపై దీని ప్రభావం అధికంగా పడింది. ప్రత్యేకించి తమిళనాడు, పుదుచ్చేరిపై పంజా విసురుతోంది. అతి భారీ వర్షాలకు కారణమవుతుంది. తమిళనాడు, పుదుచ్చేరిలో రెండు రోజులుగా అతి భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. చెన్నై సహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదవుతుంది. అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ వర్షాల వల్ల తమిళనాడు, పుదుచ్చేరి ప్రభుత్వాలు పాఠశాలలకు సైతం సెలవులు ప్రకటించిన విషయం తెలిసిందే. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారి ప్రస్తుతానికి తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతుంది. ఈ సాయంత్రానికి తుఫాన్గా మారడానికి అనుకూల వాతావరణం ఉన్నట్లు భారతీయ వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీనికి ఇదివరకే ఫెంగల్ అని పేరు పెట్టిన విషయం తెలిసిందే. గురువారం రాత్రి పదకొండున్నర గంటల సమయానికి ఈ వాయుగుండం నైరుతి బంగాళాఖాతంలో గంటకు తొమ్మిది కిలోమీటర్ల వేగంతో సుడులు తిరుగుతూ ఆగ్నేయ దిశగా కదులుతోంది. ప్రస్తుతానికి శ్రీలంకలోని ట్రింకోమలికి రెండు వందల నలభై కిలోమీటర్లు, తమిళనాడులోని నాగపట్నానికి మూడు వందల ముప్పై, పుదుచ్చేరికి మూడు వందల తొంభై, చెన్నైకి నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. శనివారం ఉదయం ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి తీర సమీపంలో కారైకల్, మహాబలిపురం మధ్య పుదుచ్చేరి సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. ఆ సమయంలో తీరం వెంబడి గంటకు నలభై ఐదు నుంచి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. దీని ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఏపీలోని దక్షిణ కోస్తా జిల్లాలైన ప్రకాశం, నెల్లూరు, రాయలసీమలోని తిరుపతి, చిత్తూరు, కడప జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, మిగిలిన చోట్ల విస్తారంగా తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. దీంతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో చలి ప్రభావం ఒక్కసారిగా పెరిగిపోయింది. చాలా చోట్ల డిగ్రీలు పడిపోతున్నాయి. దీని ప్రభావంతో జనాలు గజగజ వణుకుతున్నారు. ఒకవైపు తీవ్రమైన చలి, మరోవైపు తుఫాను ప్రభావంతో తెలుగు రాష్ట్రాలు ప్రజలు వణికిపోతున్నారు.